Welcome to TAMUKU news. ముందుగా హెడ్లైన్స్. జయశంకర్ వర్సిటీకి జాతీయ పురస్కారం. అంబేద్కర్ డిగ్రీ పీజీ ప్రవేశాల గడువు ముప్పై ఒకటి వరకు పెంపు. వ్యాక్సిన్ మీ ఇష్టమే, కేంద్ర ప్రభుత్వం స్పష్టీకరణ. వ్యవసాయ ఉత్పత్తులకు కనీస మద్దతు ధర కొనసాగుతుంది, ప్రధాని మోదీ. త్రివిధ దళాలకు డిఆర్డీఓ వ్యవస్థలు. భారత్లో ఇన్వెస్ట్ చేయండి, ఆస్ట్రేలియా కంపెనీలకు ఆహ్వానం. మన బంతి మెరిసింది, తొలి ఇన్నింగ్స్లో Australia one ninety one all out. సరిగమల కొలువు సరితూగేదెవరు, మ్యూజిక్ రంగంలో పెరుగుతున్న అవకాశాలు. ఐశ్వర్యారాయ్ కూడా వచ్చేస్తున్నారట. వివరాల్లోకి వెళితే, ప్రొఫెసర్ జయశంకర్ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయానికి మరోసారి జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. సమీకృత వ్యవసాయ విధానంపై ఏర్పాటైన అఖిల భారత సమన్వయ పరిశోధన ప్రాజెక్టుకి జాతీయ స్థాయిలో ఉత్తమ కేంద్ర పురస్కారం దక్కింది. రెండు వేల పద్దెనిమిది ఇరవైల మధ్య కాలానికి లభించిన ఈ పురస్కారాన్ని డిసెంబర్ పదిహేను పద్దెనిమిదిల మధ్య మీరట్లో నిర్వహించిన వర్క్షాప్లో అందజేశారు. చీఫ్ అగ్రానమిస్ట్ డాక్టర్ గోవర్ధన్ బృందం ఈ ప్రాజెక్టును నిర్వహించింది. B R Ambedkar open university degree P G కోర్సులో ప్రవేశాల గడువును ఈ నెల ముప్పై ఒకటి వరకు పొడిగించినట్లు university incharge registrar G Lakshma Reddy వెల్లడించారు. వర్సిటీ నిర్వహించిన అర్హత పరీక్షల్లో రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై వరకు పాస్ అయిన విద్యార్థులు కూడా నేరుగా డిగ్రీ కోర్సుల్లో అడ్మిషన్ పొందవచ్చని తెలిపారు. అడ్మిషన్ పొంది పలు కారణాలతో సకాలంలో ట్యూషన్ ఫీజు చెల్లించకపోయినా అడ్మిషన్ పొంది పలు కారణాలతో సకాలంలో ట్యూషన్ ఫీజు చెల్లించలేకపోయిన degree second year, third year విద్యార్థులు, పీజీ కోర్సులో చేరి అడ్మిషన్ ఫీజు సకాలంలో కట్టలేకపోయిన వారు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలన్నారు. వ్యవసాయ ఉత్పత్తులకు ప్రభుత్వం కల్పించే కనీస మద్దతు ధర విధానం కొనసాగుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పునరుద్ఘాటించారు. ప్రస్తుతం దేశంలో సాగు సంస్కరణల అవసరం ఎంతో ఉందన్నారు. కొత్త సాగు చట్టాలు ఎన్నాళ్లుగానో రాజకీయ పార్టీలు, వ్యవసాయ రంగ నిపుణులు, రైతులు కోరుతున్నవేనని తెలిపారు. వ్యవసాయ రంగంలో ఈ సంస్కరణలు తీసుకువచ్చిన పేరు మోదీకి దక్కుతుందనే బాధతోనే విపక్ష పార్టీలు నూతన వ్యవసాయ చట్టాలను వ్యతిరేకిస్తున్నాయని వ్యాఖ్యానించారు. ఈ సంస్కరణలకు గతంలో ఆయా పార్టీలు మద్దతిచ్చిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. మధ్యప్రదేశ్కు చెందిన రైతులను ఉద్దేశించి శుక్రవారం ప్రధాని మోదీ వర్చువల్ విధానంలో ప్రసంగించారు.
రక్షణ రంగ పరిశోధన సంస్థ డిఆర్డీఓ అభివృద్ధి చేసిన మూడు భద్రతా వ్యవస్థలను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ శుక్రవారం త్రివిధ దళాల అధిపతులకు అందజేశారు. ఇండియన్ మారిటైమ్ సిచ్యువేషనల్ అవేర్నెస్ సిస్టమ్ను నౌకాదళ ప్రధానాధికారి అడ్మిరల్ కరంబీర్ సింగ్కు, అస్త్ర ఎంకే వన్ క్షిపణి వ్యవస్థను వైమానిక దళ chief air chief marshal R K S భదౌరియాకు, border surveillance సిస్టమ్ను ఆర్మీ చీఫ్ జనరల్ ఎంఎం నరవణేకు రాజ్నాథ్ అందజేశారని రక్షణ శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. భారత్లో పెట్టుబడులు పెట్టడానికి ఆస్ట్రేలియా కంపెనీలకు అపార అవకాశాలున్నాయని కేంద్ర వాణిజ్యం, పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ పేర్కొన్నారు. ఆస్ట్రేలియా కంపెనీలకు ఆసక్తి అధికంగా ఉండే మైనింగ్, రక్షణ రంగ పరికరాల ఉత్పత్తి రంగాల్లో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను నిబంధనలను సరళీకరించామని, అందుకే ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలని ఆయన ఆస్ట్రేలియా కంపెనీలను ఆహ్వానించారు. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కోసం సంప్రదింపులు మరింత ముమ్మరం కాగలవన్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు. ఆస్ట్రేలియాకు మన ఎగుమతులు ఆశించిన స్థాయిలో లేవని, వీటిని మరింతగా పెంచుకోవాల్సిన అవసరం ఉందని వివరించారు. కాగా సెపా విషయమై పురోగతిని ఆకాంక్షిస్తున్నట్లు వెబినార్ ద్వారా ఆస్ట్రేలియా సెనేటర్ సైమన్ బ్రిమ్ పేర్కొన్నారు. తొలి టెస్టుల్లో బౌలర్ల ప్రదర్శన భారత్ను ఆధిక్యంలో నిలబెట్టింది. మన బౌలర్లను సమర్థంగా ఎదుర్కోవడంలో విఫలమైన ఆస్ట్రేలియా తమ తొలి ఇన్నింగ్స్లో నూట తొంభై ఒక్క పరుగులకే ఆలౌట్ అయింది. కెప్టెన్ టిమ్ పైన్ తొంభై తొమ్మిది బంతుల్లో డెబ్బై మూడు not out, పది ఫోర్లు అర్ధ సెంచరీ సాధించగా మార్నస్ లబ్షేన్ నూట పంతొమ్మిది బంతుల్లో నలభై ఏడు, ఏడు ఫోర్లు పర్వాలేదనిపించాడు. అశ్విన్ నాలుగు వికెట్లతో చెలరేగగా ఉమేష్ యాదవ్ మూడు, బుమ్రా రెండు వికెట్లు తీశారు. టాలీవుడ్ నుంచి హాలీవుడ్ వరకు చిన్న బడ్జెట్ సినిమాల నుంచి వందల కోట్ల వ్యయంతో నిర్మించే భారీ బడ్జెట్ చిత్రాల వరకు హిట్ కొట్టాలంటే మ్యూజిక్ పండాల్సిందే. TELUGU, హిందీ వంటి భాషల్లో మ్యూజికల్ హిట్ సినిమాల గురించి మనకు తెలిసిందే. ప్రేక్షకులను ఆకట్టుకునే టీజర్, ప్రోమోలు రూపొందాలన్నా వీణుల విందు చేసే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉండాల్సిందే. లేదంటే సినిమా కథ, కథనం, స్క్రీన్ ప్లే ఎంత బాగున్నా ఆ సినిమా హిట్ అవుతుందో లేదో చెప్పలేని పరిస్థితి. కేవలం మ్యూజిక్ మాయాజాలంతో హిట్ అయిన సినిమాలు ఎన్నో. కమర్షియల్ సినిమాల సక్సెస్లో మ్యూజిక్ ఉన్న ప్రాధాన్యం ఇది. టాలీవుడ్ని పరిగణనలోకి తీసుకుంటే బాహుబలి, అలవైకుంఠపురం, గీత గోవిందం వంటి సినిమాలు ప్రేక్షకాదరణ పొందడంలో బ్యాక్డ్రాప్ మ్యూజిక్ ఎంతో కీలకంగా నిలిచింది. ఇంతటి కీలకమైన సంగీత రంగంలో ఉపాధి పొందేందుకు మార్గాలు అనేకం. మూసధోరణి కెరీర్స్కు భిన్నంగా ఆలోచించే వారికి చక్కటి వేదికగా నిలుస్తోంది మ్యూజిక్ ఇండస్ట్రీ.
ఐశ్వర్యరాయ్ కూడా వచ్చేస్తున్నారట. ఎక్కడికంటే ఓటీటీ ప్లాట్ఫామ్కి. అందాల సుందరి డిజిటల్కి వస్తే అభిమానులు కాదంటారా, రావోయ్ అని ఆనందంగా అనేస్తారు. అలాగే ఓటీటీ వేదికలు కూడా ఐష్ డేట్స్ దక్కించుకోవడానికి ఆసక్తి చూపుతాయి. తాజాగా నెట్ఫ్లిక్స్ కోసం ఐశ్వర్యరాయ్ ఓ వెబ్ సిరీస్ చేయనున్నారట. లేడీ ఓరియంటెడ్ కథాంశంతో తెరకెక్కే ఈ సిరీస్లో ఐశ్వర్య ప్రధాన పాత్రలో నటిస్తారని సమాచారం. యాక్షన్ ప్రధానంగా ఈ షో సాగుతుందట. వచ్చే ఏడాది ప్రథమార్థంలో ఈ సిరీస్ను సెట్స్ మీదకి తీసుకెళ్తారని టాక్. ప్రస్తుతం మణిరత్నం తెరకెక్కిస్తున్న పొన్నియిన్ సెల్వన్లో కీలక పాత్ర చేస్తున్నారు ఐశ్వర్యరాయ్. సాయంత్రం ప్రసారమయ్యే మరో న్యూస్ బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to Tamuku news.